Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ నీకు ఒక రహస్యం చెప్తాను. ఈ జీవిత రహస్యం నువ్వు విన్నాక ఖచ్చితంగా నీ జీవితం సుఖాంతమవుతుంది, సుఖమయంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు ఏ వేటి కోసమైతే ఎదురు చూస్తున్నావో అవి ఖచ్చితంగా నీకు అందుతాయి. ఎలా బాబా, ఇన్ని రోజులు నేను ఎదురు చూడనిది ఇప్పుడు నాకు ఎలా దొరుకుతుంది అని నువ్వు ఆశ్చర్యపడవచ్చు. కానీ ఖచ్చితంగా దొరుకుతుంది తల్లి. ఇప్పుడు నేను చెప్పిన మాట విన్నావంటే తప్పకుండా నువ్వు అనుకున్నది నీ చేతిలో ఉంటుంది. నువ్వు చేసే తప్పు ఏంటో నీకు తెలుస్తుంది, ఎక్కడ సరిదిద్దుకోవాలో నీకు తెలుస్తుంది. బిడ్డ, నీలో లోపం ఏంటో తెలుసా? సంపాదించాలి, బాగా బ్రతకాలి, ఆనందంగా ఉండాలి అనుకోవడం తప్పు కాదు, కానీ దానికి శ్రమించడం ముఖ్యం. శ్రమిస్తేనే కదా నీ జీవితం ఆనందంగా ఉండేది. ఏమీ చేయకుండా కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి. అలాంటిది నువ్వు ఏ పని చేయకుండా సోమరిపోతు లెక్క రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తామని ఇలాగే కాలం గడుపుతూ ఉంటే కాలం వెళ్తూ ఉంటుంది, కానీ నీ జీవితం ముందుకెళ్ళదు. నువ్వు స్థాయికి రావాలంటే రాలేవు. కాబట్టి ముందు కష్టపడటం నేర్చుకో. బాబా, నేను అనుకున్న పని రాలేదు, నేను చేయాలనుకున్న పని నేను ఎలా చేసేది అని అంటావు. కానీ ఏది కూడా నీ దగ్గరికి వెతుక్కుంటూ రాదు. నువ్వు ప్రయత్నించందే ఏది నీకు దక్కదని తెలుసుకో తల్లి. ఖచ్చితంగా నువ్వు ప్రయత్నించి తీరాలి. ప్రయత్నాల్లో నీకు చాలా అవకాశాలు వస్తాయి. ఏ అవకాశాన్ని కూడా నువ్వు వదులుకోకుండా సద్వినియోగపరచుకోవాలి. నీ ఎదుటివారు మంచిగా బతుకుతున్నారు, మంచి స్థాయికి వెళ్తున్నారు అని నువ్వు బాధపడటంలో ఎలాంటి తప్పు ఉందో తెలుసా? నువ్వు కష్టపడకుండా ఇతరుల కష్టాన్ని వేలెత్తి చూపడం అంటే అది తప్పు లెక్కే కదా. కాబట్టి నువ్వు ముందు కష్టపడు. నువ్వు ముందు కష్టపడి అప్పుడు నేను మంచి స్థాయికి రాలేదు అని అప్పుడు వాపోవాలి. కష్టపడిన వారు ఖచ్చితంగా మంచి స్థాయిలోనే ఉంటారు. నువ్వు వాళ్ళ మార్గాన్ని ఎందుకు ఎంచుకోవటం లేదు? అన్నీ నీ దగ్గరికి రావాలంటే వస్తాయా? రావు కదా. నీకొక చిన్న కథ కూడా చెబుతాను విను. సోమరిపోతుగా ఉంటే ఎంత చెడు జరుగుతుందో, ఏం కోల్పోతావో నీకే తెలుస్తుంది. ఒక ఊరిలో సుబ్బరాజు అనే ఒక సోమరిపోతు ఉండేవాడు. ఆ సోమరిపోతు ఎలాంటి సుబ్బరాజు అంటే అటు పుల్ల ఇటు తీసి పెట్టేవాడు కాదు, అంతా సోంబేరి. ఆ సోమరిపోతు సుబ్బరాజు అసలు పనే చేసేవాడు కాదు. కానీ తినకుండా ఉంటాడా అంటే మూడు మనుషులు కూడు తినేస్తాడు మరి. అలాగా అందరి అన్నం తినేసేవారు. వారిని ఎన్నాళ్ళు ఎవరైనా ఎలా భరిస్తారు? కుటుంబ సభ్యులు వదిలేశారు. అలాగే ఊర్లో వాళ్ళు కూడా నువ్వు అసలు ఈ ఊర్లో ఉంటే మాకు అన్నం కూడా ఉండదని చెప్పి తరిమేస్తారన్నమాట.
అదేవిధంగా పక్క ఊరిలో రామరాజు అనే ఒక కష్టజీవి ఉండేవాడు. ఆ ఎంత కష్టజీవి అంటే రేయింబవళ్ళు కష్టపడి చెమటోర్చి కష్టపడతాడు. కానీ అతని కడుపు నిండా కూడు కూడా దొరికేది కాదన్నమాట. కానీ ఆ ఊర్లో కొంతమంది సోమరిపోతులు ఉంటారు కదా, ఎవరైనా కష్టపడి పని చేస్తున్నారంటే ఓర్చుకోలేరు. అలాగా రామరాజు అయిన కష్టజీవిని ఒకరోజు నువ్వు మా ఊర్లో ఉండనక్కర్లేదు అని చెప్పి తన్ని తరిమేస్తారు. ఇలా ఆ పక్క ఊరు నుంచి రామరాజు, ఈ పక్క ఊరు నుంచి సోమరిపోతు అయిన సుబ్బరాజు ఎదురెదురుగా వస్తారన్నమాట. ఎదురుగా మధ్యలో ఒక చెట్టు అనేది కనపడుతుంది. ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అప్పుడు ఇద్దరు కొంచెం పరిచయం అవుతారు. నీ పేరేం పేరు అంటే నీ పేరేం పేరు అని సుబ్బరాజు రామరాజు అని పరిచయం చేసుకుంటారు. సరే కాసేపు విశ్రాంతి తీసుకుందాం అని చెప్పి అలా కూర్చో ఉంటారనమాట. అప్పుడు ఎదురుగా ఒక బంగారు రంగుల ఒక భవనం అనేది దూరంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఎండకి ఆ బంగారు భవనం అనేది దగదగ మెరిసిపోతూ ఉంటుంది. ఏంటది అని చెప్పి అలా ఇద్దరు చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ చెట్టు మీద నుంచి ఒక ఆకాశవాణిలాగా ఒక వినిపిస్తుంది అన్నమాట శబ్దం. నేను ఈ బాటసారులకి ఒక అవకాశం ఇస్తున్నాను, ఇక్కడ వచ్చి విశ్రాంతి తీసుకున్న బాటసారులకి అదిగో కనిపిస్తుందే అది భవనం. ఆ భవనంలోకి సాయంత్రం పొద్దుగుకే లోపల ఎవరైతే చేరుకుంటారో వారికి జీవితాంతం కూడా ఎలాంటి కష్టము లేకుండా సుఖ సంతోషాలు, సిరి సంపదలు అనేది కల్పిస్తాను. కానీ ఎవరైతే ముందుగా చేరుకుంటే వారికే అవకాశం. కాబట్టి ఈరోజు మీకు అవకాశం ఇస్తున్నాను. ఎవరైతే ముందుగా చేరుకుంటారో వారికి సుఖ సౌభాగ్యాలు, అలాగే డబ్బు, నగలు, జీవితాంతం కూర్చొని తింటే తరగని సొత్తు అనేది లభిస్తా లభిస్తుంది అని చెప్పి నేను ఇంతకీ ఎవరు అంటే నేను లక్ష్మీదేవిని అని ఆకాశంలో ఒక శబ్దం అనేది కనిపిస్తుంది అన్నమాట. అప్పుడు ఈ యొక్క రామరాజుకి ఒక ఆలోచన వస్తుంది. ఇన్ని రోజులు ఎంత కష్టపడినా నాకు తిండి కూడా దొరకలేదు, ఇప్పుడు ఆ దేవతే నాకు వరం ఇచ్చింది, ఎలాగైనా సరే సాయంత్రంలోగా ఆ యొక్క భవనానికి చేరుకోవాలి అని చెప్పి మనసులో గట్టిగా అనుకుంటాడు. ఈ మాటే పక్కనే ఉన్న ఆ సోమరిపోతు అయిన రా సుబ్బరాజుతో చెప్తాడనమాట. రారా మిత్రమా, ఇద్దరం కలిసి వెళ్ళి చక్కగా మనం ఆ భవనంలోకి వెళ్ళి ఆనందంగా బతుకుదాము, ఆ లక్ష్మీదేవి చెప్పింది కదా అని చెప్పగానే అప్పుడు సోమరిపోతు అయిన ఆ సుబ్బరాజు ఇలా అంటాడు, అయ్యో మిత్రమా భలేవాడివే నువ్వు, ఆమె ఏదో చెప్పిందని చెప్పి ముందుగా వెళ్తామా, అక్కడ అదంతా ఏముండదు, ఇదంతా జరిగే పనేనా, అయినా అంత దూరం చాలా దూరం ఉంది, అది సాయంత్రం లోపల వెళ్ళే అసలు సమస్య లేదు అని చెప్పి చెప్తాడనమాట. కానీ ఎంతగానో కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు రామరాజు. కానీ సుబ్బరాజు మాత్రం అస్సలు అడుగు బయట పెట్టే మార్గమే లేదన్నమాట. అట్లా మాట్లాడుతూ ఉంటారు. ఇక రామరాజు కనిపిస్తుంది, ఇతనితో పెట్టుకుంటే అవదు, మనం మన దారి చూసుకోవాల్సిందే అని చెప్పి సరే నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్తాడనమాట. పరిగిస్తాడు పరిగిస్తాడు పరిగిస్తాడు, స్పీడ్గా నడుస్తాడు, వెళ్తూ ఉంటాడు వెళ్తూ ఉంటాడు. ఇది ఎందుకు అన్యాయంగా ఆయాసపడి చచ్చేలాగా ఉన్నాడు అని చెప్పి, ఒకవేళ లక్ష్మీదేవి చెప్పింది నిజమే అయితే మనకు ఆ భోగం ఏదో కలుగుతుంది కదా, మనం ప్రయత్నిద్దాం, కానీ ఎలా అంత దూరం నడిచేది అనే ఒక ఆలోచనలో పడిపోతాడు సుబ్బరాజు. సరే ఒక గాడిద అనేది కనిపిస్తుంది. ఆ గాడిద మీద ఎక్కి ఎక్కి దాన్ని బదా బదా బాధేసరికి స్పీడ్గా పరిగిస్తుందన్నమాట. ఎంత దూరం కష్టపడి పరిగెత్తిన రామరాజునే ఆ యొక్క సుబ్బరాజు దాటేస్తాడు ఇది ఆ గాడిద మీద ఎక్కి. కానీ గాడిద పరిగెత్తి పరిగెత్తి తన దెబ్బలు తట్టుకోలేక ఆయాసం వచ్చి అక్కడే పడి చచ్చిపోతుంది. ఇక ఈ గాడిద మీద అయితే కాదు అని చెప్పి అక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుంటాడనమాట సుబ్బరాజు. ఇక రామరాజు మాత్రం కష్టపడి మున్ పరిగెత్తి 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 స్పీడ్గా నడుస్తూ ఎలాగైనా సాయంత్రం లోపల వెళ్ళాలి అని చెప్పి నెమ్మదిగా నడుస్తూ స్పీడ్గా పరిగెత్తుతూ ఎలాగలాగో సాయంత్రానికల్లా ఆ యొక్క భవనం దగ్గరికి వెళ్తారు. భవనం లోపల అడుగు పెట్టగానే లక్ష్మీదేవి తలుపులు అనేది మూసేస్తుంది. లోపలికి అనేది రామరాజుని ఆహ్వానిస్తుంది. ఇక కొద్ది దూరం వెళ్ళేసరికి సుబ్బరాజు వెళ్ళేసరికి ఆ తలుపులు అనేది మూసుకెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా ఎంత దబా దబా బాదినా కూడా తలుపులు అనేవి తెరుచుకోవు. కాస్త ముందొచ్చుంటే బాగున్నే అని చెప్పి ఫీల్ అవుతాడు సుబ్బరాజు. అప్పుడు అయ్యో కాస్త సో రామరాజుతో పరిగెత్తి కొంచెం కష్టపడి ఉంటే సుఖాలు అనుభవించుండేవాడినే అని చెప్పి అప్పుడు దిగులు పడతాడనమాట. అంటే కష్టజీవికి ఖచ్చితంగా కష్టపడ్డా కూడా సుఖం అనేది లభిస్తుంది. సోమరిపోతుగా ఉన్న రామరాజు కాస్త ముందెళ్ళుంటే అతనికి ఒక భోగం అనేది దొరుకుండేది. కానీ రామరాజు తన కష్టం మీద కష్టపడి కష్టజీవి లెక్క తన కష్టాన్ని నమ్ముకున్నాడు. సోమరిపోతుగా లేకుండా చాలా యాక్టివ్గా ముందుకెళ్ళి ఆ యొక్క భవనంలో చేరుకున్నాడు. ఈ విధంగానే ఈ కథ మూలంగా మనం కూడా ఎక్కడ పనులు అక్కడ ఆపేసుకొని సోమరిపోతనంగా పడుకోవటం, మళ్ళీ చేసుకుందాంలే అని పోస్ట్ పోన్ చేసుకోవటం, ఇలా చేస్తే మనకే నష్టం. కాబట్టి ఏదైనా సాధించాలి అంటే ముందు మనం సోమరిపోతనాన్ని పక్కన పెట్టి యాక్టివ్గా సురుసురుపుగా మనం ఒక పనిని ఆరంభించాలి. కష్టపడందే ఏదీ రాదు. కష్టపడితేనే దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కష్టపడకుండా ఫలితం ఎదురు చూసేది చాలా తప్పు. కాబట్టి కష్టపడి పనిచేస్తే మంచి స్థాయిలో ఉండటం ఖాయం. విన్నారు కదా అండి, ఈ కథ ద్వారా మనం సోమరిపోతనాన్ని పక్కన పెట్టి కష్టపడి జీవించాలని అర్థమవుతుంది. కష్టపడితే ఏదైనా సాధ్యం చేసుకోవచ్చు. మన కష్టాన్ని నమ్ముకున్నప్పుడు తప్పకుండా దానికైన ఫలితం మనకు అందుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.